Hi friends, welcome to cine family two. ప్రముఖ జీ తెలుగు ఛానల్లో ప్రసారమవుతున్న super hit show Drama Junior season seven. Drama Junior season seven షోలో ఫ్రెండ్షిప్ డే స్పెషల్ జరగబోతోంది. డ్రామా జూనియర్ సీజన్ సెవెన్ షోలో ప్రేమ ఎంత మధురం సీరియల్ హీరో శ్రీరామ్ వెంకట్ అండ్ అలాగే పడమటి సంధ్యారాగం సీరియల్ హీరో హీరోయిన్స్ ఆద్య రామలక్ష్మి తమ ఆటపాటలతో, డ్యాన్స్ పర్ఫార్మెన్స్లతో మనందరినీ బాగా అలరించబోతున్నారు. ఈ షోకి సంబంధించిన ఫొటోస్ బయటకు వచ్చి బాగా వైరల్ అవుతున్నాయి. ఆ ఫొటోస్లో శ్రీరామ్ వెంకట్ అండ్ ఆద్య రామలక్ష్మి ఫ్రెండ్షిప్ డే సెలబ్రేషన్ జరుపుకుంటూ తమ ఫ్రెండ్స్తో కలిసి చాలా చాలా హ్యాపీగా, సరదాగా ఎంజాయ్ చేస్తూ కనిపించారు. ఆ ఫొటోస్ చూసిన వారంతా శ్రీరామ్ వెంకట్ అండ్ శ్రీను ఆద్యలకు అండ్ అలాగే రామలక్ష్మికి ఫ్రెండ్షిప్ డే విషెస్ను కామెంట్ రూపంలో తెలియజేస్తున్నారు. మీకు కూడా డ్రామా జూనియర్ సీజన్ సెవెన్ షోలో శ్రీరామ్ వెంకట్, ఆద్య రామలక్ష్మి లేటెస్ట్ ఫొటోస్ మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family two ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.